ముప్పై నాలుగు వేలు చలానా కట్టినాం సార్. చలానా కట్టినామంటే డబ్బులు కట్టినామంటే డబ్బులు కట్టినామంటే ప్లాన్ వచ్చింది అనుకున్నాం సార్. మేము ఆ ఇల్లు కట్టుకున్నాం. లోన్కి వెళ్ళినప్పుడు ఇది అనఫ్ష అప్రూవల్ లేదని చెప్పి రెడ్ మార్క్ పడిందని చెప్పారు సార్. డబ్బులు కట్టినామంటే వచ్చింది అనుకున్నాం సార్ మేము. ఆ డబ్బులు కట్టించుకోకుండా మేము ఇల్లు కూడా కట్టి ఉండేవాళ్ళం కాదు సార్.
ఎక్కడిది? ఏ ఏరియా?
ముందు ఎఫ్సీ కాలనీ దగ్గర సార్.
చెక్ చేశారా సార్? సో ఏ లేఅవుట్ ఇది?
అది ప్రాపర్టీ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రాపర్టీ ట్యాక్స్ కూడా కట్టాం సార్.
డీటెయిల్స్ ఉందా? ఎవరైనా ఫీల్డ్ విజిట్ చేశారా? మీ దగ్గరికి ఎవరైనా?
Generalize generalize issues not only
unauthorised
సొంత ఇల్లు సార్. డబ్బులు కట్టిన తర్వాత ఇంజనీర్ సార్ వచ్చేసిందని చెప్పారు
అంటే అనాథరైజ్డ్ లేఅవుట్ ఉండటం వల్ల ఇబ్బంది వస్తుంది
అని అప్పుడు చెప్తున్నారు సార్. అప్పుడు చెప్పండి కట్టేటప్పుడు మున్సిపల్ అధికారులు వచ్చి ట్యాక్స్ కూడా వేసారు సార్.
అంటే మీకు తెలియదు అనాథరైజ్డ్ లేఅవుట్.
ట్యాక్స్ వేసినట్టు వచ్చింది అనుకున్నాం.
ట్యాక్స్ ట్యాక్స్ వేస్తాం అంటే మన కాలువ కట్టుకుని ట్యాక్స్ వేసాం, ట్యాక్స్
అదే మున్సిపల్ ప్లాన్ కట్టకుండా అమౌంట్ కట్టకుండా ఉంటే మేము అసలు ఇల్లు కట్టేవాళ్ళం కదా సార్. ప్లాన్ వచ్చేసింది కదా అని ప్రింట్అవుట్ ఇచ్చారు సార్. అది
అమౌంట్ కట్టిన అమౌంట్ కట్టినప్పుడు వాళ్ళకి ఇంక్లూడ్ అంటే ఇది ఓన్లీ ఒక ఇష్యూ
అది బిఏ నెంబర్ సార్.
అదే
ఎగ్జాంపుల్ సార్. ఇలాంటి నెంబర్ ఆఫ్ ఇష్యూలు ఉన్నాయి. నేనేమంటానంటే ఆల్రెడీ వాళ్ళు లేఅవుట్లో ఫ్లాట్ కొనుక్కున్నారు. లేఅవుట్ వేసిన వాళ్ళేమో అమ్ముకుంటారు, డబ్బులు సంపాదించుకుంటారు, వెళ్ళిపోతారు. వాళ్ళ కాడ కొంతమంది అధికారులు, కొంతమంది రాజకీయ నాయకులు కూడా డబ్బులు తీసుకుంటారు. ఈరోజు అంతా కూడా middle class families, lower middle class families, కొన్ని కొన్ని ఫ్లాట్లు లేఅవుట్లు చిన్న చిన్న వాళ్ళు ఫ్లాట్లు కొనుక్కుంటారు. వాళ్ళకి ఈరోజు మన అప్రూవ్స్ వాళ్ళకి బిల్డింగ్స్ అప్రూవ్స్ చేయకుండా పోతే వాళ్ళు సఫర్ అవుతారా కాదా? అది ఇంకోటి కూడా తమాషా ఏంటంటే ఇది ఎక్కడ స్టేట్లో లేదు, ఎంటైర్ స్టేట్లో ఎక్కడ లేదు. ఏమ్మా స్టేట్లో ఏడన్నా ఉందా? ఎక్కడ ఉంది చెప్పమ్మా, చెప్పమ్మా, మరి చూపించు. ఓ నాకు అమ్మమ్మ నువ్వు చూపించు తల్లి, నువ్వు చూపించు, స్టేట్లో ఏడుందో చూపించు.
ఒక పని చేద్దాం. మీ సమస్య ఇదేంటంటే అనాథరైజ్డ్ లేఅవుట్ ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ దీనికి ఐపీఎల్పి కనుక చేసి ఉంటే, అంటే ఇన్ ప్రిన్సిపల్ లేఅవుట్ ప్లాన్ కనుక చేసి ఉంటే, అదే అదే మీ అంటే మీకు అన్ని డీటెయిల్ అందరికీ చెప్తుంది, మీకని కాదు, మీకు మళ్ళీ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
వాళ్ళు ఇక్కడ లేరు సార్, బెంగళూరులో పోయారు సార్. వాళ్ళు
In and principal layout plan కనుక చేసి ఉంటే అన్ని అప్రూవల్స్ వస్తాయి. సో ఖచ్చితంగా అది ఏవైతే గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారం మనం ఫాలో అవ్వటం జరుగుతుంది. ఈ సమస్య ఏదైతే ఉందో అంటే మీకు ఇప్పుడు ముందు కట్టారన్నారు రెండు లక్షల ముప్పై నాలుగు వేలు మీరు కట్టారు, అదే నాకు అర్థమైంది, ఆ అమౌంట్ కట్టారు.
అమౌంట్ కట్టేసాం సార్.
ఇది ఏంటి అని స్పెసిఫిక్ కేసు అంటే ఏమి లేఅవుట్ ఇది అనేది ఇప్పుడు వెరిఫై చేస్తున్నాను. వెరిఫై చేసిందా చెప్తాను, దీని మీద ఏముందని విచారణ చేస్తాను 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 అర్థమైంది అర్థమైంది.
ప్లీజ్ సార్ న్యాయం చేయండి సార్. మేము డబ్బులు కట్టకుండా ఉంటే ప్లాన్ రాకుండా ఉంటే అసలు మేము కట్టేవాళ్ళం కాదు సార్.
అవును, అనాథరైజ్డ్ లేఅవుట్ వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు, నేను అది సాల్వ్ చేస్తాను.
Hello madam, madam good morning madam.
Property tax రెండు వేల ఇరవై ఒకటిలో కట్టాం సార్ ట్యాక్స్.
ఇప్పుడు పర్వాలే, బాగుంది మేడం. ఎమ్మెల్యే ప్రోగ్రామ్ కార్పొరేషన్లో madam. Madam madam okay okay.
Same subject sir.
ఇప్పుడే విచారణ చేస్తాను.
ఒక పని చేద్దాం కమిషనర్ రావట్లేదు. మీరు దాన్నే బ్లాక్ చేస్తే అట్లీస్ట్ మా ప్రయత్నం కూడా చేసి డెవలప్ లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఫ్లాట్లు కొనుక్కొని ఈరోజు వాళ్ళ బిడ్డల చదువుల కోసం, పెళ్ళిళ్ళ కోసం ఫ్లాట్లు అమ్మాలన్నా ఆ అవకాశం లేక, అందుకోసం నేనేమంటానంటే దానికి ఆల్టర్నేటివ్ మెథడ్ ఆలోచించాను.
ఆల్టర్నేటివ్ ఉంది. అది ఏంటంటే ఇప్పుడు మన అనాథరైజ్ లేఅవుట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ అన్నీ ఏమీ బిల్డింగ్ పర్మిషన్స్ ఇవ్వకుండా ఆపేస్తున్నాం, అది కాదు సిచ్యువేషన్. అనాథరైజ్ లేఅవుట్స్ దగ్గర ఇవ్వాల్సినంత రోడ్డు విడ్త్ ఉండకపోవడం, ఓపెన్ స్పేస్ ఇవ్వకపోవడం, పార్కింగ్ స్థలాలు ఇవ్వకపోవడం చేయాలి. ఇన్ ప్రిన్సిపల్ లేఅవుట్ ప్లాన్ అని ఒకటి చేస్తాం. ఇన్ ప్రిన్సిపల్ లేఅవుట్ ప్లాన్ కనుక చేస్తారంటే ఆ విడ్త్, రోడ్ విడ్త్ అంత పెట్టుకుని ఉంటే వెంటనే అది అవ్వంగానే నెక్స్ట్ పర్మిషన్స్ వచ్చేస్తాయి. అంటే మీరు ఒకవేళ ప్లాట్ కొనుక్కొని ఉంటే, అంటే అనాథరైజ్గా కొనుక్కొని ఉంటే అందరూ కలిసి ఇన్ ప్రిన్సిపల్ లేఅవుట్ ప్లాన్ అది చేస్తారు, మన వాళ్ళే చేస్తారు, అది అసిస్ట్ చేసేది మన వాళ్ళే. చేసి చేసి వెంటనే మళ్ళీ అప్లికేషన్స్కి పర్మిషన్స్ వచ్చేస్తాయి. మీకు అర్థమైంది కదా? అంటే మీ ల్యాండ్
థీరీగా బాగుంటాయి కానీ సార్, ప్రాక్టికల్గా ఒక వంద ఫ్లాట్లు ఉంటాయి సార్, వంద మంది కొనుంటారు సార్. ఒక ఆయన నెల్లూరులో ఉంటాడు, ఒక ఆయన ఆత్మకూరులో ఉంటాడు, ఒక ఆయన హైదరాబాద్లో ఉంటాడు. వీళ్ళందరూ ఎప్పుడు కూర్చోవాలా? అందుకని ఏదైతే వీళ్ళు ఫ్లాట్లు కొన్నారో వాళ్ళకి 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 ట్యాక్స్ ఫిక్స్ చేసేస్తే కార్పొరేషన్కి రెవెన్యూ వస్తుంది, వాళ్ళకి ఇబ్బంది లేకుండా పోతుంది. మీరు ఆలోచించండి. ఇప్పుడు ఎంటైర్ వంద మంది వంద ఫ్లాట్లు ఒక ఆయన చేతిలో ఉంటే ఆ ఆయన ఒక్క ఆయన మెడ మీద మనం ఏదైనా పెట్టి చేయొచ్చు.
ఇంకొక విషయం ఏంటంటే ఇది మన కార్పొరేషన్ ఇదని కాదు, ఎందుకంటే ఇది ఎక్కడ ఓన్లీ నెల్లూరు.
మన కమిషనర్ గారి నుడా వైస్ చైర్మన్ తెలుసు కదా, ఈ లాస్ట్ రెండు కాపీ పంపించున్నారు చూడండి, రిజిస్టర్ ఆఫీసులకి, కరెంట్ డిపార్ట్మెంట్కి ఏమని రిజిస్ట్రేషన్లు చేయొద్దని, కరెంట్ కట్ చేయమని. రిజిస్ట్రేషన్ ఆగటంలే, రిజిస్ట్రేషన్ జరుగుతుంది. దీన్ని అడ్డం పెట్టి రూపాయికి మూడు రూపాయలు వసూలు చేస్తారు, రూపాయి మూడు రూపాయలు. కరెంట్ ఆడ కట్ చేయటంలే, కట్ చేయరు, చేసేదానికి లేదు. కట్ చేస్తే నేనే ఒప్పుకుంటాను, బట్ దీన్ని అడ్డం పెట్టి బెదిరిస్తూ ఉంటాను. ఎంతమంది బయటికి చెప్పుకుంటారు? అందరూ నాకు చెప్పుకోలేరు కదా, అందరూ నేరుగా వచ్చి ఎమ్మెల్యే కూడా చెప్పలేరు కదా. ఎందుకు వచ్చిన తలకాయ నొప్పిలే, ఏదో తృణమో ప్రణమో చేతిలో పెడతాం. కాబట్టి లివబుల్ సిటీలో ఇది కరెక్ట్ కాదు. మనది లివబుల్ సిటీగా ఉండాలా? లివబుల్ సిటీలో ఇది కరెక్ట్ కాదు. లివబుల్ సిటీ అంటే ధ్వంసం కాదు, లివబుల్ సిటీ అంటే వేధింపులు కాదు, లివబుల్ సిటీ అంటే ప్రజలు సంతోషంగా ఉండేది. కాబట్టి మేము ఇంత బలంగా, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు నేను ఇంత బలంగా లివబుల్ సిటీ ఉండాలనుకుంటే కొంతమంది అధికారుల అత్యుత్సాహం వల్ల ఆశయానికి తూట్లు పడుతుంటే ఒకసారి చెప్పి చూద్దాం, నా భవిష్యత్తు కార్యాచరణను కూడా చెప్దాం, నెల్లూరు రూరల్లో వేషాలు కుదరవు అని చెప్దాం, నెల్లూరు రూరల్తో కిండలు పడవద్దు అని చెప్దాం అని వచ్చి.